నమస్తే అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి సండే వ్లాగ్లో అయితే చేప మసాలా, అల్లం పేస్ట్, ధనియాల పౌడర్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మనం ఎంత మంచిగా వంటలు వండినా అస్సలు అంటే మా అమ్మ చేసినట్టు నువ్వు ఎంత చేసినా రాదు అని అంటుంటారు చూడండి. అప్పుడు మనసులో ఎంత కాలుతున్నా ఏమనకుండా మన టైం వస్తుంది కదా అప్పుడు చెప్పాలి అనమాట. మన టైం వస్తుంది అని ఎట్లా తెలుస్తుంది తెలుసా? మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు, ఇంకా మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు ఇది ఒక్క పూటకి వండిపోరాదా అన్నప్పుడు ఇంకా మనం అర్థం చేసుకోవాలి మన వంటలు ఆల్మోస్ట్ వాళ్ళకి నచ్చుతున్నాయి అని. ఈ ప్రాసెస్లో అనిపించుకోవాలంటే ఈ ప్రాసెస్లో అంటే ఏమంటారు, అల్లం పేస్ట్, ధనియాల పౌడరు, ఇవి రెండు ఉంటే ఏ కర్రీ అయినా సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం బయట మసాలాలు వాడామనుకోండి ప్రజెంట్ బాగానే ఉంటుంది, కాకపోతే ఫ్యూచర్లో హెల్త్లు ఖరాబ్ అట్లా అవుతాయి. కాబట్టి కొంచెం కష్టమైనా మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి సూపర్ సూపర్ టేస్టీగా ఉంటాయి. నిజంగా నన్ను నమ్మండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు, కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉంటారు, ఇంకా ఏమీ వంటలు రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఎంత మంచిగా ట్రై చేసినా కూర అనేది టేస్టీగా అనిపించదు. అలాంటప్పుడు ఈ ప్రాసెస్లో మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, అంటే ఏదైనా చేస్తూ ఉంటే అన్నీ అలవాటు అయిపోతాయి. న్యూ మ్యారేజ్ కపుల్స్ అయినా ఎవరైనా ఎంత వంట రాని వాళ్ళైనా ఒకసారి ఇలా ట్రై చేసేయండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో మొత్తం చూడండి, చూసిన తర్వాత మా పిల్లలు కొంచెం డిస్టర్బ్ చేస్తుంటారు, మీరు పట్టించుకోకండి. వీళ్ళని పడుకోబెడదామన్నా ఈరోజు సండే కదా, నాకు సండే రోజు వీలవుతుంది, మళ్ళీ లేకపోతే వీడియో చేయాలనే ఉత్సాహం కూడా రాదు నాకు. సరే, ఈ వీడియోలో అయితే అల్లం ప్రాసెస్ ఇంకా ధనియాల ప్రాసెస్ మొత్తం క్లియర్గా చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, నచ్చింది అనుకో తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకో 10 మందికి తెలుస్తుంది. అలాగే వంట రాని వాళ్ళు ఇంకా అల్లం పేస్ట్ అవన్నీ ప్రిపేర్ చేసుకోలేని వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా అంతేకాకుండా వీడియో మొత్తం చూసి like, share, comment and subscribe, సరేనా? మీరిచ్చే ఒక్క లైక్ వల్ల 10 మందికి వెళ్తుంది, నాకు మరిన్ని వీడియోలు చేయాలనే మోటివేషన్ వస్తుంది. అందుకనే ఒక్క చిన్న లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా వీడియో మరీ లెంత్ లేకుండా ఇంకా ఇప్పుడైతే ప్రాసెస్లో అయితే చూసేద్దాం పదండి. మొత్తం ఒకేసారి చూపిస్తే మీకు కూడా అర్థం కాదు కదా, అందుకనే ఒక్కటొక్కటి ఒక్కొక్క ప్రాసెస్ మొత్తం అంటే కంప్లీట్ అయిపోయినాక ఇంకోటి అయితే చూపిస్తా. ఫస్ట్ అయితే చేప మసాలా, ఇది వచ్చేసి చేప మసాలా అనమాట. 20 రూపీస్కి అయితే నేను సంతలో తీసుకొని వచ్చిన, అన్నీ మిక్స్డ్ చేసేసి ఇస్తారు. ఇందులో వచ్చేసి ఏమేమి ఉన్నాయంటే పుట్నాలు, పువ్వు, చెక్క, యాలకులు, ధనియాలు, జీలకర్ర, ఇంకా గసగసాలు, మెంతులు, ఇవన్నీ మిక్స్డ్ చేసి చేప మసాలా అంటే ఇవి అయితే మొత్తం ఇస్తారనమాట. బయట సపరేట్గా దొరుకుతుంది. ఇంకా ఇప్పుడైతే దీన్ని దోరగా వేయించుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి కడాయి అంటే మందం ఉన్నది తీసుకోండి, అప్పుడే అంటే ఇవి అనేది మాడిపోకుండా ఉంటాయి. నేను ఆల్రెడీ ఉసుక చేసి పెట్టుకున్నా కాబట్టి ఇంకా డైరెక్ట్ అయితే వేసేసుకుంటున్నా. వీటిని దూరంగా మంచిగా చిన్న ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు చిన్న మంట మీద వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అస్సలు మాడిపోరాదు. ఇవి మంచిగా వేగితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకనే నిదానమైనా సరే మంట చిన్న పెట్టేసుకొని మంచిగా వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే మంచిగా వేగిపోతాయి. అప్పుడే స్మెల్ అనేది ముక్కుకి మంచిగా అంటే ఏమంటారు, స్మెల్ ఇలా వచ్చేస్తుంటుంది. ఇంకొంచెం వేగాలి అన్నమాట. వింటున్నారా సౌండ్? చిటపట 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 చిటపట. ఇంకా అయిపోయింది, మంచిగా వేగిపోయాయి. ఇప్పుడైతే తీసేసి కొంతసేపు చల్లారినాక మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా కొంచెమే ఉంది కాబట్టి మిక్సీ అయితే మరీ పెద్ద గిన్నె ఏం తీసుకుంటలేదు, చిన్న గిన్నె తీసుకుంటున్నా, ఎందుకంటే మంచిగా పడుతుంది కాబట్టి. ఇంకా చల్లారిపోయింది పూర్తిగా. ఇంకా ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకోవడమే. చూసారా ఎంత మెత్తగా ఇలా అంటే ఒకేసారి మిక్సీ అంటే ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ మీద మీద పెట్టామనుకోండి, ఇలా అయితే మెత్తగా ఈ ప్రాసెస్లో అయితే చేసుకోవాలి. మంచిగా వేగినందుకే కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. చేప మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ధనియాలు చేసుకుందాం. ఏదైనా వెంటనే అయితే మిక్సీ పట్టిన వెంటనే డబ్బాలలో అయితే స్టోర్ చేసి పెట్టుకోరాదు. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా నాకు దీంతోనే ఏం పని లేదు కాబట్టి కొంచెం మూత గ్యాప్ పెట్టేసి ఇంకా పెడతాను. అది చల్లారిన తర్వాత మళ్ళీ డబ్బాలు అయితే స్టోర్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇదైతే అయిపోయింది. ఇప్పుడు ధనియాలు చేద్దాం. ధనియాలు ఇది వచ్చేసి కేజీ అనమాట. అయితే నాకు వచ్చేసి ఇది కరెక్ట్గా 2 వీక్స్ 3 వీక్స్ అయితే అయిపోతుంది అనమాట. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఎందులోకైనా వేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మనం చేసుకున్నది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కూరలు టేస్టీగా ఉండడానికి అండ్ హెల్దీ కోసం అనే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఎందులోకైనా వాడుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి నాకు 2 వీక్స్ కన్నా ఎక్కువ రాదు. ధనియాలు ఎంత తిన్నా మంచిదే హెల్త్ పరంగా, అందుకనే కొంచెం ఎక్కువ ఎక్కువనే వేస్తాను అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దామా.
ఇంకా తెచ్చిన వెంటనే అలాగే అయితే వేడి చేసుకోరాదనమాట. నేనైతే ఇంకా చాటలో చెరిగేసుకుంటా, ఏమైనా కసర గిసర ఉసుక గిట్ల ఏమైనా ఉంటే పోతుందని. ఫస్ట్ అయితే అది చూసుకున్న తర్వాత వేయించుకుందాం, సరేనా? ఇది అందరికి తెలిసిన విషయమే, మళ్ళీ దీన్ని కూడా నెగిటివిటీగా అయితే తీసుకోకండి. ఇలా ప్యాకింగ్ చేసింటే ఇందులో ఏముంటుందిలే అని డైరెక్ట్గా కూడా వేస్తారనమాట. ఇది కలికాలం, ఎవరిని నమ్మడానికి లేదు. అందుకనే మనవి మనం చూసుకోవాలి, జాగ్రత్తగా చేసుకోవాలి. వంట అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. ఇప్పుడు అప్పట్లాగా తిండి తిప్పలు అన్నీ లేవు, ఏం లేవు, అన్నీ బర్గర్లు వీటికే ఎక్కువ. అందుకనే చెప్తున్నా, మీరు దీన్ని కూడా నెగిటివ్ తీసుకోకండి. నేను చిన్నప్పుడు మా అమ్మ ధనియాలు అవి ఏమైనా తీసుకొస్తే అందులో పల్లీలు వెల్లుల్లి అవన్నీ ఉండేవి. మీరు అబ్జర్వ్ చేస్తారా ఎప్పుడైనా? వాటిని ఏరుకొని ఏరుకొని తినేదాన్ని అనమాట. అంటే అవి వైట్ కలర్లో ఉండేవి కాదు, కలర్ కలర్లో ఉండేవి అనమాట. నాకు అందుకు మంచిగా అట్రాక్టింగ్గా అనిపించి అవి ఏరుకొని ఏరుకొని తినేదాన్ని అనమాట. నాలాగా ఎవరైనా ఉన్నారో కామెంట్ చేయండి. దీన్ని అయితే నీట్గా ఉసుక చేసేసిన. ఇంకా ఇప్పుడైతే ఎలా అంటే దీన్ని కూడా, దీన్ననే కాదు ఏమైనా సరే పొయ్యి మీద చిన్న మంట మీద మంచి కలర్లోకి వచ్చే వరకు చిన్న మంట మీద వేయించుకున్నాం అనుకోండి, ఏదైనా బాగుంటుంది. పల్లీలు పౌడర్ చేసుకోవాలన్నా పల్లీలను కూడా చిన్న మంట మీద వేయించుకోవాలి, టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఎందుకంటే ప్రతీది మనం పెద్దగా పెట్టినాం అనుకోండి, ఒకటి కాలుతుంది ఒకటి కాలదు. కాబట్టి అదే చిన్న మంట మీద పెట్టుకున్నాం అనుకోండి, ప్రతీది మంచిగా మగ్గుతుంది, ఫ్లేవర్ అనేది ఫుల్గా ఇస్తుంది. కాబట్టి చిన్న మంట మీద ఏదైనా చేసుకోండి, అది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదే నేను చెప్పేది, ఎవరికైనా యూజ్ అవుతుంది, వాడేసుకోండి. సరే అంటే ఇంతే ఉండాలి. ఇంకా ఇప్పుడు ఇందులో అయితే మళ్ళీ గిన్నె ఎందుకు అలా ఉంది అనుకోకండి, ఇందాకనే నేను చేప మసాలా కూడా వేడి చేసా కదా, అందుకు అలా ఉందన్నమాట. ఇప్పుడు ఇందులోకి వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టే ఈ ధనియాల పౌడర్ అనేది టేస్ట్ యాడ్ అవుతుంది, అవి కూడా చూపిస్తా. 2-3 వెల్లుల్లి, పుట్నాల పప్పు అంటే 1 kg కదా, అందుకని 5-6 ఎలచి, ఒక 7-8 యాలకులు, ఇంకా చిన్న చెక్క. ఇంకా దీన్ని చిన్న మంట మీద మంచి కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవే ఇంగ్రీడియంట్స్. ఇంకా అంతే, దీన్ని వేయించుకునే దాన్ని బట్టే ధనియాల పౌడర్ అనేది ఫ్లేవర్ యాడ్ అవుతుంది అనమాట. ఇది మంచిగా అంటే ఏ చిన్న మంట మీదనే కదా, కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మంచి వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తాం. చెయ్యి నొప్పి పుట్టే వరకు కలుపుతూనే ఉండాలి, లేదనుకోండి చిన్న మంట పెట్టినా మాడిపోతాయి మళ్ళీ. అందుకనే కలుపుతూ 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 చెయ్యి నొప్పి పుట్టాలి నాకు. ఇవి చేసినప్పుడల్లా ఇదో పెద్ద నెత్తి నొప్పి లేస్తుంది అనమాట. కానీ ఏం చేస్తాం చెప్పండి. బా అంటే మంచిగా వంటలు చేసి పెట్టినప్పుడు అబ్బా స్వాతి ఎంత బాగుండినావు అంటే హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది కదా, అందుకు సాక్రిఫైస్. చూడండి ఇగో చిటపట చిటపట అంటుంది. వినిపిస్తుందా? ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఇవి పూర్తిగా చల్లారినాక అయితే ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇవి పూర్తిగా చల్లారిపోయినాయి, ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఒకేసారి అంతా పట్టుకోకుండా కొంచెం కొంచెంగా పట్టుకుంటే ధనియాలను కూడా మిక్సీ అయితే పట్టేసుకోవడం అయిపోయింది. ఇంకా దీంట్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటా. వేడి వేడిగా ఉంది ధనియాల పౌడర్. ఇంకా లాస్ట్ వచ్చేసి ఇక చేప మసాలా అయిపోయింది, ధనియాల పౌడర్ అయిపోయింది. ఇంకా లాస్ట్ వచ్చేసి అల్లం పేస్ట్ అనమాట. ఇంకా నేను అంటే 1 వీక్స్కి ఒకసారి ఇంకా ఫ్రెష్ ఫ్రెష్గానే చేసుకుంటా. ఇంకా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అనుకో రెగ్యులర్గా ఎప్పటికప్పుడు ఇంకా ఫ్రెష్గా దంచేసి వేసుకుంటా అనమాట. అందుకనే ఎక్కువ ఏం చేయను, కొంచెం కొంచెంగానే చేస్తా. అది కూడా నా దగ్గర అంటే నేను ఫ్రెష్ ఫ్రెష్గా వేసేసుకుంటా, కానీ మీకు చూపించడానికి కోసం అయితే ఈరోజు అయితే చేస్తున్నా ఈ పేస్ట్. ఇంకా దీని మీద తోలు అయితే నేను తీయను, మంచిగా ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకొని తోలుతో సహా దీన్ని కానీ వెల్లుల్లి కానీ తోలు అయితే నేనేం తీయను. మీకు ఒకవేళ తోలొద్దు అనుకుంటే తీసేసుకోవచ్చు, నేనేం తోలు తీయను. నీట్గా కడిగేసుకొని ఒక 2-3 సార్లు కట్ చేసుకొని మళ్ళీ మీకు ప్రాసెస్ అయితే కొంచెమే కాబట్టి వెల్లుల్లి కూడా ఒక 5-6 గడ్డలు తీసుకుంటున్నా, నేను ఎక్కువేం తీసుకుంటలేను. తోలుతో ఇట్లా వేసేస్తా. తోలులోనే ఇందులో అయితే చాలా విటమిన్స్ ఉంటాయి అంటారు, మరి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. కొంచెం చూసి భద్రంగా అయితే ఉంచుకోండి. ఇప్పుడు వెల్లుల్లిలో కూడా పురుగులు వస్తున్నాయి. నేను మొన్న చూసి నిజంగా షాక్ అయిపోయినా. ఒక్క 2-3 నిమిషాలు ఎండలో పెట్టి వెల్లుల్లి తీసుకొని వస్తా, మళ్ళీ కలుద్దామే.
వెల్లుల్లిని అయితే ఒక 10-15 నిమిషాలు ఎండ ఫుల్ కొడుతుంది కదండి, ఎండ కొంచెం ఉందా ఎండ, అందుకనే ఒక 10 నిమిషాలు పెట్టేసి వచ్చిన. ఇంకా అల్లం అయితే నీట్గా కడిగేసుకున్నా. చూసారా, ఇలా నీట్గా కడుక్కుంటే ఇంకా ఏం దుమ్ము డస్ట్ గిస్టు ఏం ఉండదు, నీట్గా అయితే అయిపోతుంది. ఇంకా దీన్ని అయితే నేను ఇప్పుడు కట్ చేసేసుకొని మళ్ళీ కలుస్తా. ఇంకా ఇక్కడైతే ఎల్లిపాయలని కూడా ఒలిచి పెట్టేసి ఎండలో కూడా పెట్టేసుకొని వచ్చిన. ఇంకా దీన్ని కట్ చేసి ఎలా మిక్సీ పట్టుకోవాలో చూపిస్తాం. చిన్న చిన్న ముక్కల్లాగైతే కట్ చేసుకుంటున్నా. కొంచెమే కాబట్టి చిన్న మిక్సీ జార తీసుకున్నాను. ఫస్ట్ అయితే అల్లం వేసుకుంటున్నా, తర్వాత వెల్లిపాయ. ఇందులో అంటే కొత్తిమీర ఫ్రెష్ది ఉన్న కొత్తిమీర వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇప్పుడు ఇంకా నేను బయట చెట్టు పెంచుకుంటున్నా, అందుకని నాకు ఫ్రెష్ ఫ్రెష్గానే దొరికేస్తుంది. ఇంకా మళ్ళీ ఇందులో వేసుకోవడం ఎందుకని నేనైతే వేసుకుంటలేను. ఒకవేళ అంటే కరివేపాకు అవి కొంచెం అంటే వేరుగా వస్తాయి కదా, దొరుకుతాయి దొరకవు అంటే ఫ్రెష్ ఫ్రెష్గా, అలాంటి వాళ్ళు ఇందులో వేసుకున్నారనుకోండి అదే ఫ్లేవరే ఉంటుంది అనమాట. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. నేను అలా చేసిన వీడియో కూడా కింద ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే సపరేట్గా వీడియో చేసి పెట్టిన, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ట్యాగ్ చేస్తా, చూసేయండి. ప్రజెంట్ అయితే నేను ఏం వేసుకుంటలేను. ఇప్పుడు వచ్చేసి ఇందులో మనం ఉప్పు వేసుకుంటాం కదా, నార్మల్ ఉప్పు కన్నా కల్లుప్పు అంటాం కదా, దాన్ని వేసుకున్నాం అనుకోండి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మన వంటల్లో అయినా కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుంది, అందుకే నేను బాగానే వేసుకుంటున్నా. ఇంకా కూరల్లో వేసుకునే పని కూడా ఉండదు. ఉప్పు అంటే మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మీడియంగా వేసుకోండి. ఇంకా దీన్ని మిక్సీ పట్టేసుకోవాలా. చూసారా, పలుకు లేకుండా మెత్తగా ఎట్లా అయిపోయిందో. నీళ్ళు కూడా వేసే పనే ఉండదు. ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి 1 వీక్ అంటే 1 మంత్ 2 మంత్స్ అయినా ఫ్రెష్గా ఉంటుంది. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయరాదు, అది గుర్తు పెట్టుకోండి. లేకుంటే వాటర్ వేసామనుకోండి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకుని తింటాం కదా, దీంట్లో ఈ లెమన్ యాడ్ చేసుకున్నాం అనుకోండి టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. మీరు ఈ ప్రాసెస్ అంటే ఇలా ఎప్పుడైనా ట్రై చేసినారో లేదో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నిజంగా ఒక్కసారి ట్రై చేయండి, అస్సలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. పుల్ల పుల్లగా చాలా చాలా అంటే కొంచెం ఒక్కొక్క దాంట్లో చింతపండు అవి ఇవి వేస్తూ ఉంటాం కదా, ఎక్కువ వేసే అవసరం ఉండదు. ఇది ఇంకా ఈ ఫ్లేవర్తోనే చాలా టేస్టీగా అయితే కూరలు. ఇంకా టైం వచ్చేసి నేను 11కి పెట్టుకుంటే ఇప్పుడు వచ్చేసి టైం 1:30.
కొంచెం కష్టమైన ఈ ప్రాసెస్లో చేసుకొని కూరలో ట్రై చేయండి. మీ అబ్బా ఇంత బాగా చేయడం ఎప్పుడు నేర్చుకున్నావు అని అనకపోతే నన్ను అడగండి. ఇంకా అల్లం, ఫ్రెష్ అల్లం రెడీ అయిపోయింది. ధనియాల పౌడర్ కంప్లీట్ అయిపోయింది. చేప మసాలా కూడా అయిపోయింది. ఇంకా 3 కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నాకు మళ్ళీ ఒక 1 మంత్ వరకు అయితే ఏ టెన్షన్ ఉండదు. ధనియాల పౌడర్ కానీ అసలు చేప ఫ్రైలు కానీ చేప కానీ చేసుకున్నామంటే అసలు మా ఆయన ఎక్కువ ప్రాసెస్ అని తేవడమే లేదు. చేప మసాలా ఇంటికి వస్తేనన్నా వస్తుందేమో అని ఆశ అనమాట.
మమ్మీ
కంప్లీట్ అయిపోయింది. మా లడ్డు లేచిండు. మా లడ్డు ఆ స్మెల్స్ అన్నీ చూసి మమ్మీ మ్యాగీ చేసినావా ఇంట్లో అని అడుగుతున్నా అనమాట.
మేము చేసినావా?
లేదు.
మళ్ళీ చేసిన అంతేనా?
నిజమండి, ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి ఖచ్చితంగా అయితే. ఇన్నిసార్లు ట్రై చేయండి ట్రై చేయండి అని నాకు మాత్రం ఒక నిమిషం ఆగు ఎందుకు చెప్తాను చెప్పండి. నిజంగా కూరలు అనేది చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాత్రం కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అంటే ఎలా వచ్చినా నాకు చెప్పండి. కాకపోతే మీరు ప్రాసెస్ నేను చెప్పిన ప్రాసెస్ ట్రై చేసిన తర్వాత కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అంతేగాని మీరు ట్రై చేయకముందే అట్లా ఇట్లా మాత్రం మాట్లాడకండి దయచేసి, పుణ్యం ఉంటుంది మీకు. ఇదండి ఇవాళ వీడియో. ఒకవేళ వీడియో అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే మాత్రం like, share, comment and subscribe. ఇంకా వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. అంతేకాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఉంటాను, బాయ్ అండి.